ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ గర్భిణీ కోడలు తిండిబోతు అత్త. బండమ్మ కోడలు ఉమ, ఆమె గర్భవతి. బండమ్మ సంగతేమో అందరికీ తెలిసిందే, ఒట్టి తిండిబోతు. కోడలొకరోజు తన స్నేహితురాలైన కీర్తన దగ్గరికి వెళ్తోంది. వెళ్ళి కీర్తనతో ఇలా అంటుంది.
కీర్తన, మీకు చింత చెట్టుంది కదా, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుల్లగా తినాలనుంది, కొన్ని చింతకాయలు కోసిస్తావా? తప్పకుండా కోసిస్తానే
అంటూ కీర్తన వాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళి చింతకాయలు కోసుకుని వచ్చి తనకిస్తోంది.
త్వరగా మీ ఇంటికి వెళ్ళవే, మా అత్తయ్య వచ్చిందంటే అవి మొత్తం తినేస్తుంది. అయ్యో, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే మా అత్త తినేస్తుందని ఇక్కడే కొన్ని తిని వెళ్దాం అనుకున్నానే. మీ అత్త కూడా మా అత్త లాంటిదన్నమాట. సర్లే, ఏం చేద్దాం, వెళ్తాను
అని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్తోంది ఉమ.
ఏంటి, మా అత్త ఇంట్లో లేనట్టుంది. సర్లే, వచ్చేలోపు ఈ పుల్ల పుల్లని చింతకాయలన్నీ త్వరగా తినేయాలి
అని అనుకుంటూ వాటిని తినడం మొదలు పెడుతోంది ఉమ. అప్పుడే అక్కడికి బండమ్మొస్తోంది.
ఏంటే కోడలి పిల్ల, గుట్టు గుట్టుగా ఏంటో తింటున్నా? అయ్ బాబోయ్, వచ్చేసావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను. వచ్చావా మహాతల్లి, ఇంకా ఆలస్యం ఎందుకు, ఏదైనా నువ్వు తింటావుగా ఇప్పుడు
అంటూ మనసులో అనుకుంటుంది ఉమ.
చింతకాయలు అత్తయ్యా, గుట్టు గుట్టుగా తినటానికి ఏముంటుంది ఇక్కడ? ఓహో, చింతకాయలా, ఎన్ని రోజులైందో తిని
అని బండమ్మ చింతకాయల దగ్గరికి వెళ్ళి ఆ చింతకాయల్ని తినడం మొదలు పెడుతోంది.
చిచ్చి, ఈ మనిషి దేన్ని వదిలిపెట్టదు
అనుకుంటూ ఉమ బండమ్మని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో బండమ్మ భర్త ఆమెను చూస్తాడు. ఒసై, చింతకాయలు తింటున్నావేంటే? ఈ వయసులో ఇదేం కర్మే? బయట ఎవరికైనా తెలిస్తే నా పరువు ఏమైపోతుంది? అసలుకే కోడలు కడుపుతో ఉంది, అత్త కూడా కడుపుతో ఉందంటే జనమంతా వింతగా చెప్పుకుంటారు.
చాలా ఆపండి, ఏం మాట్లాడుతున్నారు? వెనకటిది నీలాంటిదే, కాకరకాయ తిని కక్కు తెచ్చుకొని కడుపమ్మా అని చెప్పిందంట. అలా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. చింతకాయలు చూసి నోరూరి నేనేదో తింటున్నాను.
ఒసై, నీ తిండి పిచ్చి మానవా? కోడలేదో తిందామనిపించి తెచ్చుకున్నట్టుంది, వాటిని కూడా వదిలిపెట్టవా అంటూ తిట్టుకుంటూ లోపలికి వెళ్తాడు బండమ్మ భర్త. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయమే బండమ్మ ఇంటి ముందు కూర్చొని ఉంటుంది.
అసలు నా నోటికి భయపడి ఎవ్వరు నా ఇంటి వైపు రావట్లేదు, ఎవరన్నా వస్తే బాగుండు
అని అనుకుంటూ ఉండగానే అక్కడికొక బిచ్చగాడు వస్తాడు. అమ్మా, ఏమైనా కూర అన్నం ఉంటే పెట్టండమ్మా అని అందరినీ అడుగుతూ ఆ బిచ్చగాడు వెళ్తూ ఉంటాడు. కానీ బండమ్మ ఇంటిని మాత్రం చూసి చూడనట్టుగా వెళ్ళిపోతాడు. దాన్ని బండమ్మ గమనిస్తోంది.
ఒరేయ్ ముస్టోడా, మా ఇంటి వైపు చూసి చూడనట్టు వెళ్తున్నావేంటి, ఇలా రా.
బండమ్మ అలా అనగానే బిచ్చగాడు తన మనసులో ఇలా అనుకుంటాడు. చిచ్చి, దీనికి ఇదేం పోయే కాలం? నేను నాలుగిళ్లలో అడుక్కు తింటుంటే ఈ బండమ్మ నా దగ్గర అడుక్కొని తింటుందేంటి అని అనుకుంటూనే బండమ్మ దగ్గరికి వెళ్తాడు.
ఏంట్రా ఇంటి ఛాయలకు కూడా రావట్లేదు?
బండమ్మ గారు, మీ దగ్గరికి వస్తే ఉన్న నాలుగు కూరలు అన్నం మీరే తింటారు. అందుకే మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుందమ్మా.
ఇప్పుడు నా కోడలు వచ్చిందిలేరా, అది తినే తిండంతా నేనే తింటున్నాను. నువ్వేం భయపడకో, నీ దగ్గర ఏం తినలే గాని ఒక విషయం అడుగుతాను చెప్పు.
అడగండమ్మా, చెప్తాను.
ఎవరెవరింట్లో ఏమేం కూరలు వేశారా నీకు? ఏవైనా స్పెషల్ ఐటమ్స్ ఏమైనా పెట్టారా?
నా తల్లే, మీరు ఇక్కడ పుట్టాల్సిన వాళ్ళు కాదమ్మా, ఎక్కడో పుట్టాల్సిన వాళ్ళు ఇక్కడ పుట్టారు. మీరు నాతో పాటు పుట్టినట్టయితే ఎట్టా ఉంటుందా అని ఊహించుకుంటే ఎంత బాగుందోనమ్మా అనుకుంటూ ఊహల్లోకి వెళ్తాడు బిచ్చగాడు. ఊహల్లో బండమ్మ చినిగిన బట్టలు వేసుకుని కనిపిస్తోంది
బాబూ ధర్మం చెయ్యండి అయ్యా, ఇంట్లో ఏముంటే వాటినే తీసుకునిరా, లేదంటే నాలాంటి గతే మీకు పట్టిద్ది. అమ్మయ్యా, ఈరోజు బాగా అడుక్కున్నాను. మా వాళ్ళు వచ్చేలోపే వీటన్నిటినీ తినేయాలి. వాళ్ళు తెచ్చుకున్న వాటిని కూడా వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ దగ్గర లాక్కొని తినేయొచ్చు. అదిగో అదిగో వచ్చేస్తున్నారు, తినకముందే వచ్చేస్తున్నారేంటి వీళ్ళు? ఏం కాదులే, వాళ్ళతో పాటు తింటున్నట్టు తింటూనే వాళ్ళ దగ్గర లాక్కొని తినొచ్చు
అని అనుకుంటుంది బండమ్మ. అక్కడికి బిచ్చగాళ్ళిద్దరు వస్తారు.
రండి రండి కూర్చోండి, ఆకలవుతుంది, తిందాం రండి
అని అరుస్తూ ఉంటుంది. వాళ్ళు కూర్చొని తింటూ ఉంటారు. బండమ్మ కూడా తింటూ ఉంటుంది.
నువ్విలా అయితే ఎలా చెప్పు, ఇలా ఇవ్వు
అంటూ ఆ ఇద్దరు బిచ్చగాళ్ళ దగ్గర కూడా లాక్కుని తింటూ ఉంటుంది. అలాగే మరో వ్యక్తి దగ్గర కూడా లాక్కుంటుంది
వాడిచ్చాడు కదా, నువ్వియ్యవా, నీకు నొప్పే
అంటూ ఆ బిచ్చగాడి దగ్గర కూడా లాక్కుని తింటుంది. ఇక ఆ బిచ్చగాడు ఊహ నుంచి బయటకొచ్చేస్తాడు. అబ్బబ్బబ్బా, నా ఊహల్లోనే మీరిట్టా ఉన్నారంటే మీరు కూడా నాతో పాటు వచ్చి అడుక్కుంటే ఇంకెలా ఉంటుందోనమ్మా.
ఒరేయ్ నువ్వు అట్ట పొగడమాకరా, నాకు సిగ్గేస్తుంది.
బండమ్మ గారు, నేను పొగుడుతున్నట్టుందేటమ్మా నీకు? మళ్ళీ మీ ముఖానికి సిగ్గోటి, సిగ్గనేది ఎడితేగా.
అబ్బా ఒరే, నా టైం అంతా వేస్ట్ చేస్తున్నావురా, తొందరగా చెప్పురా, ఎవరెవరు ఏముండారు, నీకేం ముష్టేశారా?
మీరు వదిలేటట్టు లేరుగా. ఇదిగోండమ్మా, మీ పక్కింటామా గారెలిచ్చింది, మీ వెనకింటామేమో పాయసం పెట్టింది. అలా బిచ్చగాడు ఎవరెవరు ఏమిచ్చారో అన్నీ చెప్తాడు. వాటన్నింటినీ విన్న బండమ్మ ఇలా అంటుంది.
అబ్బా నువ్వు చెప్తుంటే నాకు నోరూరిపోతుందిరా.
నోరు ఊరిపోతుంది కదా అని నా సంచిలో వాటిని తీసి తింటే మాత్రం మీ మీద ఒట్టు బండమ్మ.
అబ్బా నీ జమ్మడా.
నీ చేతులు పడిపోను, నా మీద ఒట్టేసి చచ్చావేంట్రా? ఇప్పుడు నేనేం చేయాలి? ఒరేయ్, ఒక పని చెయ్యరా, నా దగ్గర ఒక వీల్ చైర్ ఉంది, నేను దానిలో కూర్చుంటాను, ముఖానికి ముసుగేసుకుంటాను, నువ్వు మళ్ళీ వీధి వీధి తోసుకుంటూ వెళ్ళు. ఇంకా 4 రకాల కూరలు ఎక్కువ వస్తాయిరా, వాటిని సమానంగా పంచుకుందాం, ఏమంటావురా?
చెప్పు తెగిద్ది అంటాను అని వెనకాల నుంచి బండమ్మ భర్తొస్తాడు. అతన్ని చూసిన బిచ్చగాడు భయంతో అక్కడి నుంచి పరుగు లంకించుకుంటాడు. బండమ్మ అతని వైపు అలా చూస్తూ ఉంటుంది. చిచ్చి, బిచ్చగాన్ని కూడా వదలట్లేదా నువ్వు? పైగా వాడితో పాటు కలిసి అడుక్కు తినడానికి సిద్ధపడుతున్నావు. నా తిండి నువ్వే తింటున్నావు, కడుపుతో ఉన్న కోడలి తిండి నువ్వే తింటున్నావు. మన కొడుకు ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది, లేదంటే వాడు తినాల్సిన 4 మెతుకులు కూడా నువ్వే తినేదానివి. ఆ మాటలకి బండమ్మ అతని వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. మళ్ళీ సిగ్గు లేకుండా నవ్వుతున్నావు చూడు అంటూ కోపంగా వెళ్ళిపోతాడు బండమ్మ భర్త.
ఏముందిలే, ఇవన్నీ మనకి కొత్త ఏంటి? ఈ ముష్టాది ఎక్కడికి వెళ్ళాడు
అని అటూ ఇటూ చూస్తూ ఉంటుంది బండమ్మ. ఇంతలో కోడలు బయటకొస్తోంది.
అత్తయ్య, వాడెప్పుడో వెళ్ళిపోయాడు, కానీ మీరింక లోపలికి దయచేయండి. దీనికి అట్లా తెలుసు, మా ఆయన చెప్పినట్టున్నాడు, ఆయనకి ఏం పని పాట లేదు
అని తిట్టుకుంటూ బండమ్మ లోపలికెళ్ళిపోతోంది. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఆ మరుసటి రోజు ఉదయం కోడలు పండ్లు తింటూ ఉంటుంది. అత్తయ్య అక్కడికి వచ్చేస్తోంది.
అబ్బా, తాజా తాజా పండ్లు ఎవరిచ్చారే నీకు? పొద్దున్నే మా నాన్నొచ్చెళ్ళాడత్తయ్యా. అవునా, అట్టా వచ్చి వెళ్ళిపోయాడు ఎందుకు, కాసేపు ఉండొచ్చు కదా
అంటూ ఆ పండ్ల మీద చెయ్యి వేయబోతోంది బండమ్మ.
అయ్యో, మీరు వాటిని తినకూడదు అత్తయ్యా, కడుపుతో ఉన్న వాళ్ళకి సంబంధించిన మందేదో పెట్టాడంట మా నాన్న, మీరు తినకూడదు.
ఆ మాట కోడలనేసరికి బండమ్మ తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఇది నేను తినకుండా ఉండడం కోసమే ఇలా చెప్తుంది, ఎలాగైనా సరే నేను తినకుండా మాత్రం ఉండలేకపోతున్నాను. మరేం పర్వాలేదు కోడలా, నేను కడుక్కొని తింటానులే
అని బుట్ట బుట్ట తీసుకొని లోపలికెళ్ళిపోతోంది.
ఛీ, ఊరికే వస్తే ఫినాయిల్ కూడా తాగుతుంది ఈమె. నేను ఇంకా ఇక్కడే ఉంటే బక్క చిక్కిపోతాను, నా బిడ్డ ఇంకా బక్క చిక్కిపోతాడు. నేను మా పుట్టింటికెళ్ళి బిడ్డని కన్న వరకు రానే రాను, అక్కడే ఉంటాను
అని అనుకుని అత్త దగ్గరికి వెళ్తోంది. అత్తయ్య ఆ పండ్లు మొత్తాన్ని తిని హాయిగా నిద్రపోతూ ఉంటుంది.
వామ్మో, ఒక్క నిమిషంలో బుట్ట పండ్లు తిందా? ఇలాంటి తిండి నేనెక్కడా చూడలేదు. అత్తయ్య, నేను మా పుట్టింటికి వెళ్తున్నాను, మీరు మావయ్య ఇక్కడే ఉండండి
అని అంటుంది. ఇంతలో అక్కడికి మామయ్య వస్తాడు. కోళ్ళ, నేను మీ ఇంట్లోనే ఉంటాను గాని ఇక్కడుంటే ఇది నన్ను కూడా తినేసేలాగా ఉందమ్మా.
ఏంటి మీరు మాట్లాడుతుంది? మీరు ఇక్కడే ఉండండి, నేను 3 నెలల వరకు ఇంటికి రాను.
బండమ్మ అలా అనేసరికి భర్త ఆ మాటలు విని ఎంతో సంతోషపడతాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావే?
ఇంకా ఎక్కడికి, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అంటే నా కోడలు వాళ్ళ పుట్టింటికి.
అది విని వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా నోరెళ్ళబెట్టేస్తారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.